నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు, రచయిత, పంచాంగకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, గతంలో మనం విడాకుల గురించి మాట్లాడుకున్నాం. ఈ పెళ్లిళ్ళు చూసినప్పుడు మామూలుగా జాతకాలు చూపిస్తూ ఉంటారు ఫస్ట్.
అవునమ్మా.
అసలు మ్యాచ్ అవ్వకపోతే జాతకం ఎంత మంచి సంబంధం అయినా కూడా పక్కన పెట్టేసేవాళ్ళు ఒకప్పుడు.
అవునవునవును.
పెళ్లి లేట్ అయ్యేదే సగం జాతకం దగ్గర లేట్ అయిపోయేది. మరి ఇప్పుడు అసలు ఏంటి జాతకాల పరిస్థితి ఏంటి? జాతకాలు చూపించి చేసినవి ఎట్లా కొన్ని ఫెయిల్ అవుతూ ఉన్నాయి? అసలు జాతకాలు ఏ రీతిలో వాళ్ళు మ్యాచ్ అవ్వకపోయినా కూడా ఎట్లా కలిపేస్తూ ఉన్నారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఒక ఆస్ట్రాలజర్ ఒక జాతకాన్ని చూసేటప్పుడు అండి, యాక్చువల్గా వీళ్ళు సరైన విధానంలో చూపించరండి ప్రజల దగ్గర ఉన్న విషయం. మా దానిలో నేను గత ఎపిసోడ్లో చెప్పినట్టుగా ఆర్ఎంపీ డాక్టర్లు, ఎంబీబీఎస్ డాక్టర్, ఎంఎస్ డాక్టర్లుగా ఉన్నట్టుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు నిష్ణాతులు. ఒక టీచర్ ఉన్నారనుకోండి, ఎలిమెంటరీ స్కూలు టీచరు ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివిన తర్వాత టీటీసీ రాస్తారు చూసారా, ఆయన ఎంతవరకు చెప్పగలరు? 7th class వరకు చెప్పగలుగుతారు. బీఎస్సీ బీఈడి చేసిన వ్యక్తి 10th class వరకు చెప్పగలుగుతారు. ఎంఎస్సి చేసిన వాళ్ళు లెక్చరర్స్, ప్రొఫెసర్స్. వాళ్ళు intermediate, EAMCET, IIT, Indian Institute of Technology, IIT, EAMCET, BSc first year, second year, final year, MSc previs, final ఇలా చెప్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక జాతకాన్ని అనాలిసిస్ చేసేటప్పుడు ఆస్ట్రానమీ తెలిసి ఉండాలి, వాళ్ళు నిష్ణాతులై ఉండాలి. నిష్ణాతులు కాకుండా ఎవరికి పడితే వాళ్ళకి చూపిస్తారు. వాళ్ళు ప్రాథమికంగా చూస్తారు. ప్రాథమికంగా ఎంతవరకు, ఒక గుళ్ళో పూజారి అనుకో, ప్రాథమికంగా మీ అమ్మాయి రాక్షగణమైంది, అబ్బాయి దేవగణం అయ్యారు, ఇద్దరు దేవగణాలు అయితే బాగుంటుంది, ఇద్దరు రాక్షగణాలు అయితే బాగుంటుంది, ఒకళ్ళు దేవగణమై ఒకళ్ళు రాక్షగణం అయితే బాగుండదు, ఏకనాడి దోషం ఉండకూడదు. కొన్ని చూసుకుంటారు వాళ్ళు. అంటే ఏకనాడి, గణము, పాదం ఉంటుంది. అంటే వెండి పాదమా, రాయి పాదమా, బంగారు పాదం, ఇలా చూసుకుంటారు. గుణాలు ఎన్ని వచ్చినాయి, 18 గుణాలు వచ్చినాయా కాదా, ఇలాంటివి చూసుకుంటారు. చూసుకున్న తర్వాత వాళ్ళు ప్రాథమికంగా అంచనా వేసి చెప్తారు. నెక్స్ట్ పురోహితుల దగ్గరికి వస్తారు. వీళ్ళు గుళ్ళో వాళ్ళు. పురోహితులు వచ్చే కొద్దిగా అడ్వాన్స్గా చెప్తాడు, కొద్దిగా అంటే గుణాలు 18 వచ్చినాయండి, ఇలాగా కొద్దిగా గణకూటమి కలవట్లేదు అని చెప్తాడు, గ్రహమైత్రి కలవట్లేదు. సిద్ధాంతుల దగ్గరికి వస్తే క్లారిటీ వస్తుంది వాళ్ళ దగ్గర.
ఓకే.
ఆ పరిపూర్ణంగా ఆ సిద్ధాంతుల్లో కూడా క్వాలిటీ నెంబర్ 1, 2, 3, 4 ఉంటాయి. అంటే నెంబర్ 1 వ్యక్తులు ఎవరు, నెంబర్ 2 ఎవరు, నెంబర్ 3 ఎవరు, నెంబర్ 4. కేవలం టీవీలో కూర్చున్నాగానే నెంబర్ 1 కాదు, నెంబర్ 2 కాదు, నెంబర్ 3 కాదు, నెంబర్ 4. పల్లెటూరులో ఉండంగానే నెంబర్ 4 అని కాదు.
వాళ్ళని అనుసరించాలి. ఇక తల నరిస్తే నెంబర్ 1 అని కూడా కాదు. తల నరిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మన ఛానల్స్లో. వాళ్ళంతా 4-5 నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. 4-5 సంవత్సరాల నుంచి నేర్చుకున్న వ్యక్తులు కూడా ఉన్నారు, 5 ఏళ్ళ నుంచి వాళ్ళు. ఈ ప్రజలందరూ గమనిస్తారు, ఆయనకి తెల్ల జుట్టు వచ్చేస్తే ఎంబటే ఆటోమేటిక్గా ఆయన బాగా చెప్పగలుగుతాడేమో. అలా కాదు, తెల్ల జుట్టు వచ్చిన ప్రతివాడు చెప్పలేరు. వాళ్ళలో సబ్జెక్ట్ ఉండాలి. యంగుగా ఉండొచ్చు, ముసలితనంగా ఉండొచ్చు, మధ్య వయసు ఉండొచ్చు. వాళ్ళు వంశపారంపర్యంగా చెప్పేవాళ్ళు మంచి నిష్ణాతులు ఉంటారు ఇక్కడ. అలాగే వంశపారంపర్యం నుంచి వచ్చారా లేదా అని చూడాలి, అబ్జర్వేషన్ చేయాలి. జాతకాన్ని పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేస్తారా చేయరా అని చూడాలి. వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ప్రాథమికంగా ఉన్న వాళ్ళందరి దగ్గర చూపించుకొని వచ్చి విడాకులు అయిపోయిన తర్వాత మంచి వాళ్ళు తగులుతారు లాస్ట్. ఇంకా వాళ్ళ దగ్గర డబ్బులు పోగొట్టుకుంటారు, పూజలు చేస్తుంటారు, అన్నీ అయిపోతుంటాయి.
<laughs> అంతా మునిగిపోయాక.
ఇక దేహి భిక్షాం దేహి అంటారు చూసారా, ఇక అసలు ఆస్ట్రాలజర్ దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళ దగ్గర మేము కన్సల్టింగ్ ఫీజు ఇవ్వలేమండి అని చెబుతుంటారు వీళ్ళు. వీళ్ళు చేసే తప్పు ఏంటంటే అండి, ఎవరు తక్కువ ఫీజు అయితే వాళ్ళ దగ్గరికి వెళ్తారండి. అలా ఎక్కువ ఫీజు తీసుకున్నవాడు మంచోడని కాదు నేను. ఎక్కువ ఫీజు తీసుకున్న వాళ్ళు కూడా చెడ్డవాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అంటే తెలియలేని వాళ్ళు ఉన్నారు.
తెలియలేని వాళ్ళు, నాలెడ్జ్ లేని వ్యక్తులు కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా ఒక జాతకాన్ని అనుసరించేటప్పుడు అండి మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ చాలా ఇంపార్టెంట్. మ్యాథ్స్, ఆస్ట్రానమీ తెలిసి ఉండాలి, ఖగోళ శాస్త్రం విషయాలు తెలిసి ఉండాలి, ప్లస్ సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. సబ్జెక్ట్ తెలిసి ఉండాలంటే నేను ఒక 15 పుస్తకాలు రాసా ఆస్ట్రాలజీలో, రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళకి. కాలసర్పయోగమని, కాలసర్పయోగ చంద్రిక, రాహుకేతులు, ఛాయాగ్రహాలు, అలానే బృహత్ పరిహార సింధు, జాతక చంద్రిక, వివాహ మార్తాండం, పుత్ర గణపతి వ్రతము, సర్వదేవతా గోత్రములు, ఇలాంటి ఇంగ్లీష్ బుక్స్ కూడా రాశాను నేను. అయితే ఆస్ట్రాలజీ పరంగా ఒక జాతకాన్ని అనాలిసిస్ చేసేటప్పుడు ఫస్ట్ వివాహం కానప్పుడు, వివాహం కాకుండా ఎప్పుడైతే వివాహం కాలేదో జరక్క ముందే మనం చూడాలి. ఎప్పుడైతే ఒక అమ్మాయికి వివాహం జరగలేదు, చూస్తున్న మ్యాచింగ్, అమ్మాయి చదువు అయిపోయింది, అబ్బాయి ఎడ్యుకేషన్ అయిపోయింది, ఇక జాబ్ చేస్తున్నాడు, అప్పుడే చూడాలి. అంటే వివాహం కాకముందే చూడాలి.
ముందే కరెక్ట్గా చూసుకోవాలి.
ఎప్పుడైతే వివాహం కాకముందు చూస్తారో అప్పుడు ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ యొక్క జాతకాన్ని కంప్లీట్గా అనాలిసిస్ చేయాలి. కంప్లీట్గా అనాలిసిస్ చేయాలి. కేవలం నక్షత్ర ప్రకారంగా కాదు. జాతకం అంటే చాలామంది ప్రజలకు ఏంటంటే అది జస్ట్ ఇలా చూస్తే అయిపోతుంది అనుకుంటారు, అది కాదు అసలు.
అసలు ఏముండాలి గురుగారు జాతకం చూడడానికి?
అసలు రాశిచక్రాన్ని చూడాలి. రాశిచక్రం అంటే ఏంటంటే రాశిచక్రము, అలానే భావచక్రము, నవాంశము, D16 charts ఉంటాయి. D16 charts అనేవి చూడాలి. ఈ D16 చార్ట్స్లో వివాహానికి చూసేటప్పుడు రాశిచక్రము, భావచక్రము, వైవాహిక జీవితాన్ని తెలిపే నవాంశము, సంతానం కలుగుతుందా లేదని సప్తమాంశ చక్రాన్ని చూడాలి. అలా వృత్తిపరంగా ఎలా ఉంటాడని దశమాంశ చక్రాన్ని చూడాలి. అంటే ఇవన్నీ కూడా చక్రాలు చూడాలి. D16 chart అంటే D10 chart చూడాలి, D7 chart చూడాలి, ఇవన్నీ కూడా D9 chart చూడాలి. ఇవన్నీ కూడా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్లో ఉచ్చన నీచన, లేకపోతే గ్రహాలు ద్వాదశ భావాలు ఎలా ఉన్నాయి, ఒక అమ్మాయికి 2వ స్థానం ఎలా ఉంది, 7వ స్థానం ఎలా ఉంది, 8వ స్థానం ఎలా ఉంది, 12వ స్థానం అనేది ఎలా ఉండబోతుంది, కుజదోషం ఉందా శుక్రదోషం ఉందా, శుక్రుడు ఎలా ఉన్నాడు, కుజుడు ఎలా ఉన్నాడు, ద్వితీయంలో పాపగ్రహాలు ఉన్నాయా, సప్తమంలో పాపగ్రహాలు ఉన్నాయా, 8వ స్థానంలో ఏమైనా మాంగళిక దోషాలు ఉన్నాయా, 12వ స్థానంలో లవ్ అట్రాక్షన్ ఎలా ఉంటుంది అని ఇద్దరి మధ్యలో చూడాలి. ఇద్దరి మధ్యలో జాతకాలని రెండు కూడా ఇండివిజువల్గా జాతకాన్ని అనాలిసిస్ చేయాలి. అమ్మాయి జాతకాన్ని ఇండివిజువల్గా అనాలిసిస్ చేయాలి, అబ్బాయి జాతకాన్ని ఇండివిజువల్గా అనాలిసిస్ చేయాలి. ఫస్ట్ అనాలిసిస్ చేసి ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క కొన్ని దశలు ఉంటాయి. ఆ దశలు అనేవి ఈ సంవత్సరం మనం పెళ్లి చేయొచ్చా, అమ్మాయికి పెళ్లి చేయకూడదా, పెళ్లి చేయొచ్చా చేయకూడదా, చేస్తే ఎలా ఉండబోతుంది, దానికి ఏమైనా ప్రత్యేకంగా పరిహారాలు చేయాలా అనే విషయాలు తెలుసుకోకుండా వీళ్ళు మా గురువు గారు 5,000 6,000 కన్సల్టింగ్ ఫీజు అడిగారండి.
అవును. అవును.
అడంగానే వాళ్ళు ఒకవేళ అహనా పెళ్ళంటలో కోటా శ్రీనివాసరావు లాగా అంత పిసినారితనమా కాదు, యాపిల్ ఫోన్ కొనుక్కుంటాడు 60,000, లగ్జరీగా ఉంటాడు. జీవితానికి మనకేం కావాలి అనే దానిలో ఖచ్చితంగా మనిషి ఫెయిల్ అయ్యాడు, ఇది గ్యారంటీ. ఎందుకు ఫెయిల్ అయ్యాడంటే మన దగ్గర 1,00,000 రూపాయలు ఉంటుందండి. ఉన్న తర్వాత పిల్లల చదువుకు ప్రయారిటీ ఇవ్వాలి, వాళ్ళ ఎడ్యుకేషను పెళ్ళిళ్ళకు ప్రయారిటీ ఇవ్వాలి, ఆరోగ్యానికి ప్రయారిటీ ఇవ్వాలి. వీళ్ళు ఇవ్వరు. వీళ్ళు లగ్జరీగా ఇప్పుడు సోఫా కొనాలా, సెల్లు వారానికి ఒకసారి మార్చాలా, కారు వారానికి ఒకసారి మార్చాలా, టీవీ వారానికి ఒకసారి మార్చాలా అంటే లగ్జరీ ఐటమ్స్కి ప్రయారిటీ ఇస్తారు కానీ లైఫ్ను లీడ్ చేసే వాటిలో ప్రయారిటీ ఇవ్వరు. ఎక్కడ ఈ వివాహం గురించే కాదు, ఒక ప్రొఫెషన్ చేపట్టేటప్పుడు కూడా అంత జనాలందరికీ డబ్బులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇంకా అన్ని డబ్బులు పోయిన తర్వాత ఇంకా ఆస్ట్రాలజీ గుర్తొస్తుంటుంది వాళ్ళకి, ఎక్కడ పోయిందని.
అవును.
ఇలాంటి మనుషులు చాలా మంది ఉన్నారు.
అవును.
వీళ్ళు ఏంటంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగలేదు అని అర్థం. ఒకవేళ సిద్ధాంతి గారు మంచి రెమెడీ చెప్పారనుకోండి, అబ్బా 60,000 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని వెనకంజ వేస్తారు. దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తుంటారు. ఈ లోపల 2-3 యాపిల్ ఫోన్లు కొనుక్కుంటాడు వాడు.
ఈలోపు జరగాల్సిన నష్టం కూడా జరిగిపోతూ ఉంటుంది.
జరగాల్సిన నష్టం కూడా జరుగుతుంది. అంటే డబ్బును ఎంత పొదుపు చేయాలి, దేనికి ఖర్చు పెట్టాలని అవేర్నెస్ తెలియదు వీళ్ళకి.
మెల్లగా గొయ్యి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అది
ఫస్ట్ అవేర్నెస్ తెలవాలి. ఇప్పుడు ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఉదాహరణకి మొన్న ఈ మధ్యన మన ఆర్థోపెడిక్ డాక్టర్ ఫేమస్ గురువారెడ్డి గారు చెబుతున్నారు.
గురువారెడ్డి గారు.
అయితే మొన్న కూడా మేము కలిసాం యాక్చువల్గా, అంటే మా మిస్సెస్ మోకాళ్ళకు కొంచెం నొప్పులు ఉంటే కలిసాం. అయిన తర్వాత పాపం నేను ఆయన వీడియో చూస్తున్నాగా ఆపరేషన్ అంటారట, ఆయన 2 లక్షలు చెబుతాడు. 2 లక్షలు ఆపరేషన్ అవుతుంది. ఎక్కడైనా 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు అంటేనే ఈ కాలంలో 10,000, 2 లక్షల రూపాయలు ఎక్కడ 2-3 లక్షలు చేయండి ఏ ఆపరేషన్ ఉండవు, ఏముండవు, మన ట్యాబ్లెట్లే 10,000 అవుతాయి.
ఎక్కడైనా ఉంటుంది. అవును.
అలా 2 లక్షలు 1,50,000 అని చెప్పినప్పుడు ఆయన ఎంత అయితే ఉంటుందో ఆ ఫీజు చెప్పినప్పుడు ఒక సంవత్సరం వస్తారట.
మోకాళ్ళ నొప్పులని. ఆపరేషన్ చేసుకోండి అన్నమ్మా, స్కానింగ్ తీసుకోండి అని చెబుతారు. చెప్ప తర్వాత తీసుకోరాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తారు ఆయన కన్సల్ట్ కాబట్టి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పాపం మళ్ళీ పెరిగిపోతుంది అక్కడ గుజ్జు లేకపోవటం.
అవును.
మళ్ళీ పాపం ఆపరేషన్ చెబుతాడు. చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకో సంవత్సరం వస్తారు. ఇలాగ ఈ లోపల వాళ్ళు హోండా అమేజ్ కార్లు, హోండా సిటీ కార్లు ఇవన్నీ కొనే ఉంటారు, గ్యారంటీ కొంటారు వాళ్ళు.
అన్ని చేయించేసారు.
అంటే డాక్టర్ గారు స్కానింగ్ అనగానే, డాక్టర్ గారు మందులు అనగానే వాళ్ళు వెనక్కి తగ్గుతారు. ఎందుకని? అలానే ఇక్కడ ఏం చేస్తారంటే, ఆస్ట్రాలజర్స్ చెడ్డవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, డాక్టర్స్లో కూడా చెడ్డవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, అది సెకండరీ.
అవును.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే, సరే లేనివాడు అంటే ఎవరు ప్రపంచంలో, వీళ్ళందరూ చెబుతుంటారు. నేను మొన్న ఈ మధ్యన ఒక వీడియో చెప్పినప్పుడు ఒక ఆమె ఫోన్ చేసింది యాక్చువల్గా, అమ్మ మేము కన్సల్టింగ్ ఫీజు అనేది లేని వాళ్ళకి లేనినట్టుగా తీసుకుంటా, ఉన్న వాళ్ళు వాళ్ళు ఇస్తే నేను తీసుకుంటా, లేకపోతే లేదు మా కన్సల్టింగ్ ఫీజు వాళ్ళు చెప్పుకుంటే ఆ కన్సల్టింగ్ ఫీజు నేను తీసుకుంటానని చెప్పా.
అవును.
ఆమె ఫోన్ చేసింది. ఆ బ్రహ్మాండంగా ఆస్తిపరులాలు. ఇప్పుడు ఒక ఆటో ఆయన ఉంటాడండి, గురువు గారండి నేను ఇంతే ఇవ్వగలుగుతానంటే ఆయన ఆదాయం తక్కువ కాబట్టి చెబుతాం.
అవును. అవును.
కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు నేను బీదవాడిని అంటే ఎవరన్నా నమ్ముతారండి? అవునా? ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఒకే ఒక్కడు సినిమాలో అర్జున్ ఇంటర్వ్యూ చేస్తుంటాడు.
అవునవును.
ఆయన పేరు శివ సినిమాలో విలన్ రఘువరన్.
రఘువరన్.
రఘువరన్ చెబుతాడు, ప్రతి ఇంట్లో టీవీ ఉంది, ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది. ఇప్పుడు స్టిల్ ఇప్పుడు ఉంది అందరికి ఇంట్లో.
అవును.
అందరి ఇళ్లలో బండ్లు ఉంటాయి ఎక్కువ శాతం, ఎక్కువగా అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, అందరి దగ్గర 40,000 సెల్ ఫోన్లు ఉంటున్నాయి.
అందరి దగ్గర సెల్ ఫోన్లు. అసలు ఆశ్చర్యం గురువు గారు. నేను మొన్న చూసాను, స్వీపర్స్ చెత్త ఊడుస్తా ఉంటారు.
అవును.
పాపను దించడానికి అని వెళ్తే ఆవిడ ఫోన్ తుడుస్తూ ఉన్నారు, చేతిలో ఫోన్ వచ్చింది, మాట్లాడారు. ఈ లోపు ఇంకొక ఆశ్చర్యం, నేను మామూలుగా చూస్తున్నాను, ఊడుస్తుంది డస్ట్ వస్తుంది అని చూస్తుంటే ఫోన్ తీసి మాట్లాడింది. ఈ లోపు ఇంకో దగ్గర నుంచి ఫోన్ రింగ్ అయింది, మళ్ళీ ఆ ఫోన్ తీసి ఈ ఫోన్ హోల్డ్ లో పెట్టి ఈ ఫోన్, అసలు ఆశ్చర్యపోయాను నేను. 2 ఫోన్లు మెయింటైన్ అంటే వాళ్ళు మనం డిగ్రేడ్ చేయడం కాదు, అట్లా ఖర్చు పెడుతున్నారు జనాలు ఇప్పుడు అలాంటి వాటికి.
తెచ్చుకోవచ్చు, దానిలో తప్పులే. డెవలప్మెంట్, ఒక మనిషి డెవలప్మెంట్గా మనం
అలాంటి వాటికి ఖర్చు పెడుతున్నారు, కానీ ఉపయోగపడే దగ్గర.
డెవలప్మెంట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు 2 ఫోన్లు అన్న వాడి దగ్గర, సరే ఆమె అవసరాన్ని బట్టి 2 ఫోన్లు పెట్టుకుంది అనుకుందాం. కానీ రేపటి రోజుల్లో పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కానీ హాస్పిటల్ కానీ ఇలాంటి విషయాల్లో కూడా చొరవ చూపించాలి, దాచిపెట్టుకోవాలి, అవసరానికి దాచిపెట్టుకోవాలి కదా.
అవసరమైన చోట పెట్టరు. అదే అదే అంట.
ఫంక్షన్ హాల్లో మనం ఎంత గ్రేట్గా చేస్తున్నామని కాదు, కానీ ఇంపార్టెంట్ ఏమిటి అని అంటే ఆస్ట్రాలజీ పరంగా కానీ హాస్పిటలైజేషన్ కానీ చాలా ఇంపార్టెంట్. వీళ్ళు జాతకాన్ని కరెక్ట్ చూపించుకోరండి. జాతకాన్ని కరెక్ట్ చూపించుకోకుండా పర్ఫెక్ట్ సిద్ధాంతాల దగ్గరికి వెళ్లకుండా ఈ ఏదో ఒకటి కలిసినేమో చెప్పండి గురువు గారండి, ఇక మేము సంబంధం కుదిరించుకున్నాం అయిపోయింది వగర, మీరు మమ అంటే ఓకే అని టిక్ పెట్టేస్తే మేము ముందుకు వెళ్ళిపోతామనే సిద్ధాంతులు ఉంటారు. ఇలాంటి వ్యక్తులు మమ అని చెప్పిన తర్వాత మేము ఓకే అండి మేము ముందుకు వెళ్ళిపోతామని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది తయారయ్యారు మధ్యన. జాతకాన్ని ఎవరైనా సరైన సిద్ధాంతి ఎవరు పర్ఫెక్ట్ చెప్పగలుగుతారు. ఇందులో నెగిటివ్ ఇష్టం లేదు ప్రజలకి.
ఒక చెప్పినా వినరు.
ఎక్కువ వినరు. పాజిటివ్ కాదమ్మా. ఇప్పుడు రేవంత్ రెడ్డి తర్వాత మీరే ముఖ్యమంత్రి అవుతారమ్మా అంటే వాళ్ళకి హ్యాపీ. రేవంత్ రెడ్డి గారు ఏమనుకోరులేండి, అయితే అలా అంటే హ్యాపీ. అలాంటి వ్యక్తులు ఉంటారు వీళ్ళందరూ ప్రజలు. అంటే ఇప్పుడు వాళ్ళకి హ్యాపీగా పాజిటివ్ చెప్తుండాలి. పాజిటివ్ ఎందుకు చెప్పాలండి? ఉన్నది ఉన్నట్టు జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పాలా?
అంతే. ఇప్పుడు డాక్టర్ దగ్గరైనా
డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ షుగర్ లేదని చెప్పాలా?
ఉన్నది ఉన్నట్టు చెప్తేనే కదా వైద్యం జరిగిద్ది.
ఇప్పుడు యూరాలజీ డాక్టర్ అయినా లేకపోతే ఎవరైనా ఒక గురువారెడ్డి అని కావచ్చు, మలక్పేటలో యశోద హాస్పిటల్లో బి సూర్యప్రకాషే కావచ్చు, తర్వాత షుగర్ డాక్టర్ నగేషే కావచ్చు, రకరకాలు I specialist Karunakar Reddy కావచ్చు, వీళ్ళందరూ కూడా నిజం చెప్తారు కదా.
ఎవరైనా
నిజం చెప్పేదాన్ని మనం స్వీకరించాలి, అప్పుడు మనం బాగుపడినట్టే. ఏ డాక్టర్ అయినా సరే, ఎనీ డాక్టర్ అయినా ఆస్ట్రాలజర్ అయినా నిజం తెలుసుకోవాలి. గురువు గారండి నిజం చెప్పండి, ఈ సంబంధం బాగుంటే చేసుకుంటా, లేదా వదిలేస్తా, లివ్ it అలా చెప్పట్లా.
అంతే.
అందులో వీళ్ళకి దొరికే వాళ్ళందరూ కూడా ఎలా ఉంటారంటే ఆర్డినరీ జ్యోతిష్యులు అంటారు, సరిగ్గా తెలియని వాళ్ళు. ఆస్ట్రాలజీ అంటే మామూలు సబ్జెక్ట్ కాదు, చాలా మంది తెలియదు.
అవునవును అవును
డిగ్రీలో మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ చేయాలి, ఇన్డెప్త్గా వెళ్ళాలి.
అవును
ఒక స్వభావాన్ని చెప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
అవును
ఈ శుక్రదోషాలు, కుజదోషాలు, 6, 8, 12 స్థానాలు శుక్రదోషాలు ఉండకూడదు, కుజదోషాలు ఉండకూడదు, ఇవన్నీ చూడాలి.
అవును.
ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని ముందుకెళ్తేనే కరెక్ట్ అండి. ఏదైనా ఒక జ్యోతిష్యుని సంప్రదించేటప్పుడు పర్ఫెక్ట్గా ఆలోచన చేయాలి. డబ్బు విషయంలో ఆలోచన చేయకూడదండి ఏదైనా సరే. వాళ్ళ జీవితాన్ని, పిల్లల జీవితాన్ని, మంచి జీవితాన్ని అందించడానికి డబ్బు ఒకదాన్ని సెల్ ఫోన్ తగ్గించుకొనైనా సరే, దయచేసి యాపిల్ ఫోను శాంసంగ్ ఏమి కొనకుండా అయినా సరే పిల్లల భవిష్యత్తు, మంచి చదువు, మంచి కాలేజీ, మంచి ముహూర్తము, మంచి ఆస్ట్రాలజీ, మంచి డాక్టర్ని ఇలాంటివి సంప్రదించుకోవాలి.
పిల్లల భవిష్యత్తుని పణంగా పెట్టకుండా.
ఉన్నారండి నా దగ్గర చాలా మంది. షుగర్ వస్తే కూడా ట్యాబ్లెట్లు వాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నా దగ్గర. ఇలాంటి క్లయింట్స్ కూడా ఉన్నారు, ఇలాంటి క్లయింట్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, విపరీతమైన క్లయింట్స్ ఉన్నారు.
అట్లా
కాబట్టి ఏదైనా సరే ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే జాతకాన్ని పర్ఫెక్ట్గా చూపించుకోవాలి, పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసి ముందుకెళ్తేనే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
జాతకాలు చాలా మెయిన్. అయితే కొంతమంది గురువు గారు ఇందులోని పాయింట్ మీరు అన్నట్లుగాను ముహూర్తం చూపించుకుంటారు, ఇద్దరు జాతకాలు చూడమని చెప్తారు.
అవునవును,
ఏదో రకంగా అంటే వీళ్ళకి వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ లేకపోతే ఆ పిల్లాడి ఉద్యోగం ఏదో ఒకటి నచ్చుతుంది, ఇంక ఈ సంబంధం అయిపోతే బాగుండు అన్నట్టు ఉంటుంది. ఏదో ఒక రకంగా కలిపేయండి అని అంటూ ఉంటారు జాతకాలు.
అంతే అంతే, అవును
లేదా అమ్మాయి వాళ్ళు అంత అమ్మాయికి లేట్ అవుతుంది, అమ్మాయి దొరకలేదని అన్న అబ్బాయి ఏదో రకంగా కలిపేయండి అంటాడు.
అవునను.
సో అట్లా కలిపేయడం వలన ఆ పాపం మీ మీద కూడా పాపం రుద్దాల్సిన పని వస్తూ ఉంది.
అంటే నా మీద ఏం రాదు, నాకు పాపాలు ఏమంటావు కానీ
<laughs> మిమ్మల్ని కాదు అనేది, మీ పండితుల మీద కూడా చివరికి ఆ ముహూర్తాలు పెట్టి ముహూర్తం పెట్టి అక్కడ.
ఏం మీద ప్రజలు వినరు కదమ్మా.